పిఎస్ఆర్కి మిత్రులందరికీ మరోసారి స్వాగతం ఈవేళ సాయంత్రం ఏడు గంటలకి టీవీలో వార్తలు చూద్దామని చెప్పి ఒక వార్తా ఛానల్ని ఆన్ చేయడం జరిగింది ఆ యాంకర్ గారు విచార చాలా బాధపడిపోతూ ఓ బిగ్ షాకింగ్ న్యూస్ అంటూ ఏదో వార్త చెబుతున్నాడు అది చూడగానే నేను దేశంలో రాజకీయ నాయకుడు ఎవరో పై స్థాయిలో ఉన్న వ్యక్తి మరణించాడను లేదా రాష్ట్రంలో జరగలేని సంఘటన జరిగిందనో అనుమానపడ్డాం తేలా చూస్తే ఆయన చెప్పిన వార్త సారాంశం ఏంటంటే రేపు విడుదల కావాల్సిన బాలకృష్ణ గారి సినిమా అఖండ టూ విడుదల వాయిదా పడిందట దానివల్ల రెండు తెలుగు రాష్ట్రాలకు లేదా దేశానికి ఏదో నష్టం జరుగుతున్నట్టుగా ఆయన తెగ బాధపడిపోతూ లైవ్లో మరో రిపోర్టర్ను కూడా తీసుకుని ఆయన చేత కూడా ఆ వార్తలు చూసే వాళ్ళకి వివరాలు చెప్పించాడే ఈ వార్త చూడలేక మిగతా ఛానళ్ళలోకి పోతే పుతిన్ గారి భారత పర్యటన గురించి వార్తలు వస్తున్నాయి ఇవాళ అంతర్జాతీయంగా మారిన పరిణామాల నేపథ్యంలో ట్రంప్తో వచ్చిన విభేదాల నేపథ్యంలో పుతిన్ పర్యటనకి ఒక ప్రత్యేకత ఉందని మనందరికీ తెలుసు ఆయన పర్యటన సందర్భంగా ఏదైనా దాని గురించి లేదా ప్రపంచ వ్యవహారాల గురించి చర్చ పెడితే దాన్ని అర్థం చేసుకోవచ్చు పుతిన్ పర్యటన కంటే అఖండ టూ విడుదల వాయిదా పడ్డమే ఆ ఛానల్కి పెద్ద వార్తగా కనిపించడం విశేషం ఆ వార్త వినగానే నాకైతే ఎప్పుడో గజ్జల మల్లారెడ్డి గారు రాసిన పద్యం గుర్తొచ్చింది ఆయన ఈ గేయాన్ని పత్రికల గురించి చెప్పాడు కానీ ఈ వేళ ఉన్న టీవీ ఛానళ్ళకు కూడా అది అతికినట్టు సరిపోతుంది అదేమిటంటే పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన మన పత్రికలకు పాతబడిన పురాణాల పాతలను త్రవ్వితోడి చేటలతో చేదస్తాను జరగడమే బ్రతుకుతెరువు ఇవాళ టీవీ ఛానళ్ళన్నీ వెన్నెముకను కోల్పోయి ఛానళ్ళయింది అటో ఇటో ఎటో ఒరిగిపోయి ఉన్న ఛానళ్ళే తప్ప నిదానంగా నిలబడి వార్తను వార్తలాగా అందించే ఛానళ్ళు లేవు మేము సమాజాన్ని ఉద్ధరిస్తాం అని చెప్పి ప్రకటనలు గుప్పించేటువంటి ఛానళ్లే తప్ప నిజంగా సమాజానికి అవసరమైన విషయాల మీద చర్చించేటువంటి వార్తను వార్తగా చూపెట్టేటువంటి ఛానళ్ళు దాదాపుగా లేవు ఇది బాధాకరమైన అంశం సినిమా హీరోలేమో కోట్లకు కోట్ల పారితోషికాలు తీసుకుని తమ ఆస్తులు పెంచుకుంటుంటే వాళ్ళు ఏదో దేశ సేవ చేస్తున్నట్టుగా వాళ్ళని భుజాలకు ఎత్తుకుని మోయాల్సిన అవసరం అభిమాన సంఘాలకు కానీ టీవీ ఛానళ్ళకి కానీ ఉందా పైగా ప్రత్యేక షోలు ప్రదర్శించి మా సినిమాలకు నష్టం వస్తుందనే పేరు మీద ప్రభుత్వాల నుంచి అనుమతి తీసుకుని వందల వేల రూపాయల టికెట్లు అమ్మడం ఏ మేరకు సవు వీటి మీద ఎందుకు డిబేట్ చేయరు అసలు సమాజానికి అవసరమయ్యే విషయాల మీద డిబేట్లు చేస్తున్న టీవీ ఛానళ్ళు ఎన్ని ఉన్నాయి రైతుల సమస్య మీద ఎన్ని టీవీ ఛానళ్ళు డిబేట్లు చేస్తున్నాయి నిన్నగాక మొన్న తుఫాన్ వచ్చి రోడ్ల మీద కప్పుకోవడానికి బరకాలు కూడా లేక రైతులు ఇబ్బందులు పడితే వాటి గురించి ప్రత్యేకంగా డిబేట్లు నిర్వహించిన ఛానళ్ళు ఉన్నాయా ఎప్పుడో ఒక కవి బాధపడుతూ అన్నాడు విరాట్ కోహ్లీ వంద పరుగులు తీయాలని దేవుణ్ణి ప్రార్థించేవాళ్లే తప్ప మా గ్రామంలో ఉన్న రైతుకి ఎకరాకి వంద బస్తాలు పండాలని ప్రార్థన చేసేవాడు ఎవడో నాకు కనిపించలేదు అన్నాడు మన క్రికెట్ స్టేడియంలు కప్పడానికి బరకాలు ఉంటాయి తప్ప రైతుల దగ్గర తమ ధాన్యాన్ని కప్పుకోవడానికి బరకాలు ఉండవు విద్యను వ్యాపారం చేస్తే టీవీ ఛానళ్ళు కనిపించదు ఫీజుల నియంత్రణకి చట్టాలు ఉన్నాయి అవి అమలు కాకపోతే టీవీ ఛానళ్ళకి కనిపించదు వైద్యాన్ని వ్యాపారం చేస్తే టీవీ ఛానళ్ళకి కనిపించదు రక్త పరీక్షల పేరు మీద రోగుల్ని హాస్పిటల్లో దోచుకుంటుంటే టీవీ ఛానళ్ళు కనిపించదు ఇవాళ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాల్సిన కట్టాల్సినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తుంటే రాష్ట్రంలోని మేధావులందరూ కూడా దాన్ని విమర్శిస్తుంటే దాని మీద టీవీ ఛానళ్ళు డిస్కషన్స్ ఎందుకు చేయవు చేసినా కానీ పార్షియల్గా ఎందుకు చేస్తున్నాయి మాబోటి వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి చెందనప్పటికీ కూడా ఇవాళ వైద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం మీద సంతకాలు సేకరిస్తున్నటువంటి రాజకీయ పార్టీని కూడా వ్యంగ్యంగా హేళన చేస్తూ వార్తలు ప్రసారం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అసలు విద్య వైద్యం రెండూ కూడా ప్రభుత్వ హయాంలోనే కొనసాగాలి పూర్తిగా ప్రభుత్వ నియంత్రణలో ఉండాలి వాటిని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం తప్పు అనే అంశం మీద ఎప్పుడైనా ఈ టీవీ ఛానళ్ళు చర్చ నిర్వహించాయా అభివృద్ధి చెందిన దేశాల్లో విద్యా వైద్యానికి ఆయా ప్రభుత్వాలు ఇచ్చే ప్రాధాన్యత మీద ఎప్పుడైనా ఈ టీవీ ఛానల్ డిస్కషన్స్ చేశాయా ఇవాళ బాధాకరమైన విషయం ఏమిటంటే తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ హేళన చేస్తున్నారు ఆ రాష్ట్రంలో కులం కంపు ఎక్కువ ఆ రాష్ట్రంలో మతం కంపు ఎక్కువ కులాన్ని బట్టి మతాన్ని బట్టి రాజకీయ పార్టీలు ఎంచుకోవడం సినిమా యాక్టర్లు ఎంచుకోవడం రాజకీయ నేతలకు చేయడం అభిమాన సంఘాల పేరు మీద బానిస మనస్తత్వంతో వాళ్ళ పోష కటౌట్లు కట్టడానికి వెళ్ళి ప్రాణాలను కూడా కోల్పోవడం అక్కడ మాత్రమే మనం చూస్తామని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు హేళన చేస్తున్నారు అయినా మనకి సిగ్గు రావడం లేదు సినిమా హీరోలను కానీ రాజకీయ నాయకులను కానీ వ్యక్తి పూజ చేస్తే అది బానిస మనస్తత్వానికి చిహ్నం బానిస మనస్తత్వం అంటే మన హుందాతనాన్ని కోల్పోవడమే మన స్వేచ్ఛని మన స్వతంత్రతని మన హుందాతనాన్ని కోల్పోయి ఎవరికో మనం బానిసలుగా బతకడమే ఈ ధోరణి కొనసాగినంతకాలం ఈ దేశంలో రాజకీయ రంగంలో కూడా ఏ మార్పులు రావు ఇతర రాష్ట్రాలన్నీ అభివృద్ధిలో దూసుకెళ్తుంటే ఇవాళకి కూడా మనం రాజధానిని ఎందుకు నిర్మించుకోలేకపోయామో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి రాజకీయ నాయకులకి బానిస మనస్తత్వంతో ప్రజలు లొంగిపోయిన కారణంగానే మేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఆలోచనతో పాలకులు ఉంటున్నారు ప్రశ్నించడం నేర్చుకోండి సినిమాల వల్ల మనకు ఒరిగేదేమీ లేదు వాటి వల్ల ఈ సమాజానికి ఇచ్చే కొత్త సందేశం ఏమీ ఉండదు కొద్ది రోజుల క్రితం ఫేస్బుక్లో ఒక మిత్రుడు ఎవరో పోస్ట్ పెడితే చూశారు అఖండ టూ సినిమాలో ఒక సందేశం ఉందని చెప్పి పత్రికా వార్త క్లిప్పింగ్ని అందులో పోస్ట్ చేయడం జరిగింది ఏమిటా సందేశం అని చదివితే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళని శిక్షించడానికి ధర్మాన్ని హా ధర్మానికి హాని కలిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి దేవుడు అవతార రూపంలో వస్తాడని చెప్పి సందేశాన్ని ఇస్తోంది ఈ సినిమా అని చెప్పి అందులో రాశారు ఆడపిల్లల మీద ఆగా ఇచ్చే వాళ్ళని శిక్షించడానికి అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని శిక్షించడానికి కల్తీ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళని శిక్షించడానికి వైద్యం పేరు మీద విద్య పేరు మీద ప్రజలను దోచుకుంటున్న వాళ్ళని శిక్షించడానికి ఈ పాటికి దేవుడు రావడం నిజమైతే కనీసం సార్లు ఈ భూమి మీదకి వచ్చి ఉండాలి ఇలాంటి సందేశాలు వినడానికి చూడడానికి బాగుంటాయి తప్ప ఆచరణలో ఎక్కడ అవి నిజమైనట్టుగా కనిపించవు మతాలని మత గ్రంథాల కథల్ని హైలైట్ చేసి ప్రజల్ని మరింత అజ్ఞానంలోకి నెట్టడానికే ఇటువంటి సినిమాలు పనికి వాటిని భుజాన్ని వేసుకునేటువంటి పత్రికలు టీవీ ఛానళ్ళు కూడా తమ ధోరణి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది సెలవు